శనగపప్పు క్యాబేజీ కర్రీ చాలా తక్కువ ఐటమ్స్తో చాలా తక్కువ టైంలో చేసుకునే కర్రీ, చాలా రుచిగా ఉంటుంది. క్యాబేజీ శనగపప్పుకు కావలసిన పదార్థాలు: క్యాబేజీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. శనగపప్పు కాసేపు నానబెట్టుకోవాలి వాటర్లో. అలాగే ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, వెల్లుల్లి, పసుపు, సాల్ట్, అలాగే కారం. తయారీ విధానం చూసేద్దాం. ఒక గిన్నెలో నూనె వేసుకొని అది వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో కరివేపాకు అలాగే క్యాబేజీ ముక్కలను కూడా వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా కాసేపు ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఇలా కాసేపు మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, టమాటా ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి కలుపుకొని. ఐదు లేదా పది నిమిషాలు మగ్గిన తరువాత ఒకసారి కలుపుకొని ఇందులో కొద్దిగా కారం, మీ రుచికి తగినంత కారం వేసుకొని కలుపుకొని కాసేపు ఉడికించుకోవాలి. కారం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ పోయకూడదు. పైన ఇలాంటి చిన్న ప్లేట్ పెట్టుకొని అందులో ఆవిరికి వాటర్ పోసుకొని ఆవిరితోనే ఉడకనిచ్చుకోవాలి. ఇలా ఆవిరి వేసుకున్న తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు అది దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా అంతే, ఎంతో రుచికరమైన శనగపప్పు క్యాబేజీ క్యాబేజి శనగపప్పు కర్రీ రెడీ.